మా గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇవి లాస్ట్కి వచ్చేసిన కూరగాయలు. కూరగాయలన్నీ అయిపోయినాయి. ఎక్కడన్నా ఒకటి వంకాయలు అలా ఉన్నాయి, అవి కోసుకుంటున్నాను. ఇంకా కొత్త మొక్కలు పెట్టుకోవాలి కొన్ని తెచ్చి. ఈ ఎండాకాలం నాటికి రేట్లు బాగా పెరుగుతాయి కదా, ఆ టైంకి మనం ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైంకి మంచిగా వస్తాయి. ఎండకి కొన్ని రాకపోయినప్పటికీ కొన్నన్నా వస్తాయి కదా. ఈ మల్లి చెట్టు చూడండి ఎంత బాగా మొగ్గలు వస్తుందో. ఇంక ఇది చాలా రోజులు ఒక 10 డేస్ క్రితం తీసిన వీడియో ఇది. ఇప్పుడైతే చాలా మొగ్గలు ఉన్నాయి, మొత్తం చెట్టు మొత్తం మొగ్గలు ఉన్నాయి. నేను తీస్తాను, వీడియో పెడతాను. చిన్న మొక్కే కానీ చాలా మొగ్గలు వచ్చినాయి. అలాగే ఇక్కడ ములక్కాయ ఉంది ఒకటి. చూడండి ములక్కాయ, దీన్ని కూడా కోసుకుంటున్నాను. ఈ ములక్కాయ చెట్టు మొత్తం శంకుపూల చెట్టు బాగేసి దాన్ని పెరగనివ్వడం లేదు. ఇక పైనుండి ప్లేట్ కానీ ఏదన్నా తెచ్చుకోలేదు నేను, బుట్ట కానీ. నీళ్లు పోసే బకెట్ ఒకటి ఉంటే దానిలోనే వేసేస్తున్నాను. అనుకోలేదు కోద్దామని. ఇక వాటర్ మొక్కలకి వాటర్ పోసిన తర్వాత సరే కొన్ని కూరగాయలు ఉన్నాయి కదా కోద్దామని కోస్తున్నాను. టమాటాలు కూడా చాలా వచ్చినాయి, కానీ వీడియోలు ఎక్కువ చూపించలేదు. వీడియోలో చూపించకుండానే చాలా కోసేసాము. ఇంకా లాస్ట్కి వచ్చినాయి కాబట్టి ఒకటి రెండు అలా ఉన్నాయి. అలాగే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసేసి మంచిగా కొన్ని మొక్కలు పెట్టుకోవాలి, వేరే మొక్కలు. చూడండి, ఇది పొడవు చిక్కుడు. నేను వీడియో తీసుకుంటూ పోస్తున్నాను కూరగాయలు.
కూరగాయలు ఏమి లేవు అనేసి నేను వీడియోలు ఎక్కువ పెట్టడం లేదు, చాలా తక్కువ ఉన్నాయి. ఈ చిక్కుడు చెట్టు కూడా ఎండిపోయింది, దీన్ని తీసేయలేక. కొన్ని ఎండిపోయిన విత్తనాలు ఉన్నాయి, అవి తీసేసి ఈ చెట్టు తీసేస్తే మరలా కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు ఆ విత్తనాలు. చూసారు కదా కారబంతి పూలు మొక్క ఎలా వస్తున్నాయో. ఒక్క మొక్క వచ్చింది విత్తనాలు వేస్తే, ఇంకా మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇందాక చూపించాను కదా నిమ్మకాయల మొక్క, నిమ్మ చెట్టు. నిమ్మకాయలు మాత్రం చాలా వస్తున్నాయి. ఈ ఎప్పుడంటే అప్పుడు బాగా వచ్చి మంచిగా రాలిపోతున్నాయి అన్నమాట. చాలా పెద్ద గజనిమ్మ మొక్క అది, మంచి కాయలు వస్తున్నాయి. ఈ ఎండాకాలంలో నిమ్మకాయలు చాలా రేటు ఉంటాయి, ఎక్కువ దొరకవు కదా, కానీ మా దగ్గర అయితే మంచిగా వస్తున్నాయి కాయలు. చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా ఉండదే నిమ్మ మొక్క. 100 రూపీస్ టబ్బు వెడల్పుగా ఉండే దాంట్లో వేసాము. ఇక్కడ కూడా కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, కానీ వాటికి పురుగు పట్టింది అనమాట. పేను బంకలాగా ఉంటది కదా, అది పట్టింది. ఇక కోసిన తర్వాత చూసాను, పడవేసాను అవన్నీ. ఇంకా పక్కన అంజూరు కూడా కనపడుతుంది కదా, అంజీరు, అది చూడలేదు నేను, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రం చూశాను. తర్వాత రోజు వెళ్ళి కోసుకున్నాము. ఇంకా అప్పుడు చూస్తే కోసేదాన్ని. చూశారు కదా ఈరోజు కోసుకున్న కూరగాయలు, లాస్ట్కి వచ్చిన కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ subscribe చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.